కదా, ఇక మనం మన పిల్లల దగ్గర ఉండద్దు, బాబు ఎక్కడ ఉంటే మనకు అక్కడే ఉందాం అని ఏడగురువనిగా సత్యమంతులు వరహాన పుట్టిన వరపుత్రికలు కాబట్టి
ఆ. అవను. ఆహా. అవను. ఆహా.
వారితో మాట్లాడుకుంటున్న ఆయన వచ్చిన వారిని, బిడ్డలారా ఎక్కడ పోయినమ్మా?
ఆ. అవను.
నాయన ఆడుకొని ఆడుకొని వస్తున్నాము.
ఆహా.
బిడ్డలారా మీరు ఆటల మీద మనసెప్పుడు కలిగాదు, పాటల మీద మీకు మనసెప్పుడు కలిగాదు.
ఆ. అవను. అవను.
పుష్పవనానికి పోయి శృంగారావనము లోనగా మిమ్మల్ని దూయించేదా.
అవనవనా. రామ రాఘవ నీవ రామ.
శృంగారావనములోన రండమ్మా బిడ్డలారా,
రామ రాఘవ నీవ రామ, అయ్యో రామ దైవ రామ.
మంచి మల్లె మల్లె చెట్లు మహందార వృక్షముల
రామ రాఘవ నీల రామ, అయ్యో రామ దైవ రామ.
మక్కువతో పెట్టినవి మహానంది కోటాలమ్మ.
రామ రాఘవ నివేల రామ, అయ్యో రామ దైవ రామ.
పుష్పవనముకు వెళ్ళదా నా బిడ్డలారా.
రామ రాఘవ నీల రామ, అయ్యో రామ ఓ దైవ రామ.
మంచి మంచి మల్లె చెట్లు, నడుము చక్కని నాగవు మల్లె పుష్పాలు, కొమ్మ చక్కని మరివనిగా మల్లె పుష్పాలు, మరి కొమ్మ వంగని మల్లె పుష్పాలు, గోరంట మాందార ఆహా పుష్పాలు అనేవి చాలా ఉన్నావి.
అవను. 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 ఆ. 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 అవను.
రండమ్మా బిడ్డలారా, పుష్పవనానికి వెళ్ళిపోతామని వేడుగురు వనిగా బిడ్డలవని వెంట వెంట తోలుకొని
ఆ. ఆదా.
పుష్పవనము మీకు చూపిస్తానమ్మా. ఆ పుష్ప ఆడవారికి పుష్పాలంటే చాలా సంతోషం కదా.
ఆహా. సంతోషం.
ఇన్ని రోజులు నేను లేను కాబట్టి మీకు పుష్పవనము మీ పిన్న తల్లి చూపించలేదు, నేను చూపిస్తాను బిడ్డ.
ఆ. అవను.
అదిగో చూడు పండ పుష్పాలు, ఇక చూడు మల్లెపూలు, ఇక చూడు జాజి పూలు, ఇక చూడు మన మందార పుష్పములు, ఇక చూడు తీగ మల్లెలు అనుకుంటూ ఆ శృంగారమైన అడవిలోకి వెళ్ళి రావగా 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 నాయన నట్టడవికి ఎప్పుడు చేరుకున్నాము.
అహం. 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 అవను.
అడవి లోపల పొద్దు కూకినదయ్యా.
ఆహా.
పంచన్న పాపాత్రాలు మాణిక్యాల మాది పట్టెడన్నం పరబన్నమునగా సర్దికట్టలేదయ్యా.
ఆహా.
తవుడు కుడుములు, తవుడు కుడుములతో సర్ది కట్టి పంపించాదట.
ఆ, అవను. ఆ,
ఆ తవుడు కుడుములతో ఆ ముళ్ళ ఇప్పి చూసే వరకు లక్క పురుగులు ఉన్నాయి ఆ తవుడు వనిగ ముద్దలలో.
ఆ, అవను. ఆహం. ఆహా.
లక్క పురుగులు చూసిన పిల్లలు, నాయన ఆకలి బాధకు ఈ తవుడెట్ట తిందుము అని ఆ పిల్లలైనా అర్ధరాత్రి అయినాది బిడ్డలారా, రెండమ్మా బిడ్డలారని చల్లటి ఒక వన్నె చెట్టు కింద బంగారు సాలువ వరసి, లింగాల వనగ సాలువ వరచి, కుడి పక్కన వనగా ముగ్గురు బిడ్డలు, ఎడమ పక్కన నలుగురు బిడ్డలు, వాళ్ళ చందున కన్న తండ్రి అని పడుకున్నాడు.
ఆ, ఆ, అవును. ఆ, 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 ఆహా. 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 అవను.
తండ్రి పైన హస్తమేసుకొని ఆ బిడ్డలు నిద్రించారట.
ఆ,
అన్నం లేదు, ఆహారం లేదు, వారికి నిద్ర లేదు కాబట్టి కన్న తండ్రి ప్రేమ మాకు ఎలా దొరకాలని తండ్రి మీద హస్తమేసుకొని ఏడుగురు బిడ్డలు ఇప్పుడు పడుకున్నారు.
ఆ, అవను. ఆహం. ఆహా.
అర్ధరాత్రి అనగా భారభజ మధ్యాహ్నం మధ్యరాత్రి 12 కొట్టే టైంకు లేచి మందు తగిలింది కదా, బిడ్డల మీద జ్ఞాపకం లేదు, భార్య ఎట్లున్నదో, మరి నిలుస్తున్నదా, పడుకున్నాదా, మరి ఏమి చేస్తున్నది, నేను వెళ్ళి నా భార్యను చూడాలి అని ఆలాపన అని ఒక ఈత మనకి చక్కటి ఒక దాది మొద్దు తీసుకొచ్చి రాజు పడుకునే మనకి ఇటు ముగ్గురు బిడ్డలు ఇటు నలుగురు బిడ్డలు కదా, ఆ బిడ్డల మధ్య ముద్దు పెట్టి రాజు జుట్టుకునే పాక తీసి మొట్టు వనిచలేమని కప్పి,
ఆ, ఆ, ఆహం. అవను. అవును. ఆ, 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 అవును. ఆ, అవను. ఆ, అవను. ఆ, అవును. ఆహా.
బిడ్డలకు తెలివి లేదు, నిద్రపట్టాది.
ఆ, అవను.
మొద్దును పెట్టి మొద్దు మించలు మనగా తెల్లటి బట్ట కప్పి భూచక్రాపురి నగరము చేరుకున్న నవభోజరాజు ఆ పిన్న తల్లి మాణిక్యాల దేవితో ఈమె నాకు అని భార్య, ఈమె బిడ్డ, ఈమె తల్లి అని ప్రేమతో బతుకుతున్నారట.
అవను. ఆ, ఆ, ఆహా. ఆహా. ఆహా.
నవభోజ మహారాజు ఆ అందమైన మాణిక్యాల దేవి వారి కథ విధముగా ఉన్నది.
ఆ, అవను. ఆహా.
అడవిలో నా తెల్లవారి పాయే, తెల్లవారి పొద్దు వడిసేనా,
ఓడునా అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ
తెల్లవారిగా పొద్దు వడచినాదా, అయ్యో చిన్న బాలరా బాలనాగమ్మ,
రామ వే రాఘవ రామ రామ వే రాఘవ రామ
బాపు పైన హస్త మేసి బాల నిదుర చెందే బాలనాగమ్మ.
అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ.
బాలనాగమ్మ ఎప్పుడు మనగా బాపు మీద హస్తమేసి పడుకుంటే అదే మొద్దు బాపు అనుకొని హస్తమేయగానే అది చీకు పట్టిన అంటే పులిసిపోయినది.
ఆ, ఆహా. ఆ, ఆ,
ఆ మొట్టు మీద చేసి పడుకుంటే ఆ మొట్లన్నీ తేళ్ళు.
ఆహా.
చెయ్యికి మనకి తేలు గుట్టి ఏలుగు మంట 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 అని ఆడబాల వల తీరుతున్నది.
ఆహా.
ఆరుగురు వాడిని అక్కలు లేచారు.
ఆ.
అయ్యో ఏమైంది చెల్లె, ఏమైందంటే చెల్లె చేతి చూస్తే రక్తం వెళుతున్నది.
అవను.
నానా నానా చెల్లెకి ఏమో గుట్టింది బాపు అని ఆ శాలువ తీసి చూస్తే బాపు లేడు, మొద్దున్నది, ఒట్టి మొద్దు.
ఆ. అవను. ఆహా.
బాపు చెల్లెకు తేలగుట్టింది నానా, నువ్వు మొద్దయిపోయినవా బాపు?
ఆ. ఆహా.
అడవిలో నానాదు నానా ఆగమైతీమా, నీవు లేని సైబాబులా ఎట్లా ఉండాలే
అడవిలో నానాది నాను ఆగమైతీవా.
బాపు? నవబోయ మహారాజా.
నువ్వు లేని అడవిలోన ఎట్లా ఉండాలి?
అయ్యో నానా
నాది బ్రతుకు ఆగమాయేనా. నువ్వు లేని దయలోన ఎట్లా ఉండాలి?
తల్లి వేదు కన్నా తండ్రి మా తండ్రి మొద్దైనాడా,
తల్లి లేదు తండ్రినేమో కన్న తండ్రి మొద్దయినాడా.
అడవిలో నా మాది బ్రతుకు ఆగమాయేనా, నువ్వు లేని అడవిలో నా ఎట్లా ఉందామా?
నాదు సెల్లే అడవిలో నా మాది బ్రతుకు ఆగమాయేనా.
నాయనా అడవిలో మొద్దైపోతువా తండ్రి?
నువ్వు లేని అడవిలోన ఎట్లా ఉండాలి?
మా అమ్మ చనిపోయినది, మా బాబు మొద్దైపోయినాడు.
ఆహా. ఆహా.
హే పరంధామా, మా బ్రతుకు వ్యర్థమైపావే.
ఆహా. అవను.
చిన్న చెల్లెకు తేలుగుట్టి అల్లాడుతున్నది. అమ్మా భూలక్ష్మి ఎక్కడా ఉన్నావు తల్లి అనగానే ఆ తల్లి జీవి కాకిగా మారి కా కా కాకమ్మా తంగడి చెట్టు మందమ్మా అని అనగానే అప్పుడు తేలుగుడితే తంగడాకు నోటితో తెంపి నవిలి తేలుగుట్టిన గడ ఉమ్ముతే ఆ తేలు మంట చల్లారేది.
ఆహా. అవను. ఆ. ఆహా. ఆహా. ఆ. ఆ. ఆహా. అవనా.
పేరు చెప్పాది కాబట్టి ఆ మందు ఇప్పుడు పారటం లేదు.
ఆ. ఆహా.
ఆ నోటితో తెంపి చెల్లె కుట్టిన కాడ ఉమ్మి వేశాది పెద్దది సూర్యనాగమ్మ.
ఆ ఆ ఆహా.
మంట చెల్లారది గాని బాపు ముద్దయినడు.
ఆ అవను.
బాపు మమ్మల్ని ఇసిపెట్టి మా పిండి దగ్గరికి వెళ్ళిపోయినని పిల్లలకు తెలియదు.
ఆహా.
అడవిలో మా బాపు మొద్దయిపోయినాడని.
ఆ అవను.
అమ్మా బాపు మీద వరగినారమ్మా, ఆ ఒట్టి మొద్దు మీద వరిగి
ఆరమ్మ. హరమాయ రాఘవ రమ.
మేము అడవిలో నాగామైతీమా,
హరమాయ రాఘవ రమ.
మాకు దిక్కు దేవు ఎవరు లేరాయే.
హరమాయ రాఘవ రమ.
అడవిలో నాడ పిల్లలు వల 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 పోస్తారా.
రామ రఘు రమ దివ్య రామ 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 రామ.
అడవిలో పిల్లలు వట్టి ముద్దు మీద పడి ఏడుస్తూ ఉంటే ఏడుగురు పిల్లలకు ఆలోచన వచ్చి మా బాబు చనిపోయినాడు కదని ఆ కట్టే ఈ పుల్ల ఏరి ఆ మొద్దు మీద వేసి అగ్ని ముట్టించారట.
ఆహా. ఆహా. అవను. ఆ. ఆహా. ఆ. ఆహా.
మా తండ్రి మొద్దై చనిపోయినాడు, మా బాబుని కాష్టదానం చేసినాము, మా అమ్మ చనిపోయినది, ఇక మాకెవరు దిక్కుదేమో దైవమా.
ఆ. అవను. ఆ. ఆ. అవను. ఆ.
ఆ వనము లోపట తల్లి జోలేసుకుంటూ వల తీరుతుంటే తల్లి భూలక్ష్మి మహిమ చొప్పున మామిడి చెట్టు పుట్టిస్తున్నది, జామ చెట్లు పుట్టించాది, మరి అరటి చెట్లు పుట్టించాది, పాల పళ్ళ చెట్లు, పరికి పళ్ళ చెట్లు అన్ని పుట్టిస్తుంటే పిల్లలు ఏ కాలములో ఆ చెట్ల పళ్ళని వనిగా భుజించుకుంటూ నీళ్ళు లేని కాడ నీళ్ళు ఆ తల్లి తయారు చేస్తుంటే మహిమ చొప్పున పిల్లలు తాగుతూ శృంగార అడుగు లోపట జీవించి బతుకుతున్నారట.
ఆ. అవను. అవను. ఆహా. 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 ఆ. ఆ. ఆహా. ఆ. అవను. ఆ. అవనా.
ఏడగురువనిగా ఆ భూలక్ష్మి బిడ్డలు వారి కథ విధముగా ఉండగా మరి మనకి అక్కడికి దగ్గర మరి చంద్రగుప్తుల పట్టములకెళ్ళైనా
ఆ. అవను. ఆహా. ఆ. ఆ.
ఏకలక్షల
ఆహా.
జనము అంబులు ప్రాణాలు పట్టుకొని నారి ఉండీలు పట్టుకొని వేటలాడ షికారు వచ్చినారట.
ఆ. అవను. ఆ. ఆహా.
షికారు వస్తే వాళ్ళకు దాహం వేసి వాళ్ళ నీళ్లు దొరకక తెచ్చుకున్న నీళ్లు అయిపోయినవి, తెచ్చుకున్న భోజనం అయిపోతే మునీశ్వరుడు తపస్సు పట్టిన కాడికొచ్చి వాళ్ళ వరాన పడిన మంచి నీళ్లు ఆ నీళ్ళలో తానమాడి బందితో కైలాసం వెళ్ళిపోతామని వాళ్ళు పనిగా వరమందిన నీళ్లు పనిగా తయారు చేసుకుంటే వీళ్ళు వెళ్ళిపోయి మునీశ్వరులు అని తానం చేయక ముందుకే వీళ్ళే తాగారట, నీళ్ళు ఎంగిలి చేశారు.
ఆ. ఆ. అవును. ఆ. అవను. ఆ. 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 ఆహా.
అడవిలో నీళ్లు ఎంగిలి చేశారు కాబట్టి మునీశ్వరుడు ఎవరు శపించాడంటే, ఒరే ఏకలక్షల రారాజులారా, మీరు పొద్దున్న రాక మానవులు, తెల్లని దాకా మీరు మనకి అనేకమైన జీవజంతులైతారని శపించారు.
ఎలా? అవును.
వాళ్ళు మనకి తిరుగుతూ తిరుగుతూ ఊరు కడపడికి రావగానే చీకటి కాగానే ఒకడు పులి, ఒకడు తేలు, ఒకడు నక్క, ఒకడు కుక్క అవుతున్నారు. మళ్ళీ మనకి మొత్తుకుంటూ అడవిలోకి పోతున్నారు. మళ్ళీ అడవిలోకి వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఊరు పొద్దు తెల్లారే వరకే అక్కడ మనుషులు అయిపోయినారట. అలా తిరుగుతుంటే మరి వనిగా పానగట్టి నగరాన్ని పరిపాలించేటి ఏడుగురు వద్దిరాజులైనా చంద్రవద్ది, సూర్యవద్ది, రావణవద్ది, లక్షణవద్ది, మచ్చవద్ది, భీమవద్ది, కడగట్టు కార్యవద్ది మహారాజు, ఏడుగురు వద్దిరాజులు అంబులు ప్రాణాలు పట్టుకొని అడవిలో మృగములు ఎక్కువైనాయట, వధిస్తామని వాళ్ళు వస్తున్నారు. ఆ మేనత్త బిడ్డలకు, ఈ మేనమామ కొడుకులకు ఏ విధంగా పెళ్ళైతాది? మరి బాలనాగమ్మకు బాలబుద్ధిరాజు ఎలా పుడతాడో ఇక జరగబోయే కథ అతి బ్రహ్మాండంగా ఉంటుంది. మా వాళ్ళు కొంచెం ఛాయ్ చెప్పియండి.